రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుత నామ, ఇహ వీర విక్రమ బజరంగి, సుమతి నివారణ సుమతి సంగి. జాపాలి దట్టమైన అటవీ ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, బిట్టుడతల ఉయ్యాలతో, దివ్య సుగంధాలతో, ఔషధీ మూలికల సంపదతో, కారణ జన్మల కర పాదస్పర్శతో తిరుమలకు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో సుందర చారిత్రాత్మక హనుమాన్ దివ్య తీర్థరాజం ప్రసిద్ధ హనుమ క్షేత్రం. ముప్పై మూడు కోట్ల దేవతల ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు రామావతారము దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకున్నాను. అప్పుడు జావాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నము గావించుకున్నట్టు కొన్ని ఎన్నో ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ కడకు శ్రీ వెంకటాచలంలో తిరుమల జపహోమం చేయసాగిన అతని భక్తికి మెచ్చి భగవంతుడు రాబో హనుమంతుడి రూపాన్ని, ప్రస్తుతం సింధూర కవచమునే రూపాన్ని స్వయంభూ అవతరించి చూపిన జపం వల్ల అవతరించినందున ఈ స్థలం జపాలైంది. అప్పుడు అన్ని తీర్థరాజములు వచ్చి చేరిన జపాలి తీర్థం అని పేర్కొనుచున్నది. ఇక్కడ అగ్నిశంలో ఆకాశగంగ అంజనాదేవి తపమాజ ఆంజనేయ అవతారంలో సంకల్పించినది. జై శ్రీరామ్, ఇది జై శ్రీరామ్. Japali beautiful historical religious and the king among divine centers of great Hanuman and also very famous temple for Hanuman located about five kilometers from Tirumala on way to Papavinashanam, surrounded by dense forest, very tall trees, beautiful waterfalls, divine streams, musical sounds of various kinds of birds, open scenes of colorful squirrels, various kinds of plants. When Lord Vishnu Sri Rama responds the prayers of thirty-three crores of other gods, Rudra has decided to be born as monkey along with other. Hanuman జ్ఞాన గుణ సాగర లోకపీశ ఇహలోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుత నామ.